హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే మరి మా కాలనీలో వినాయకుని నిమజ్జన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆ కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు ఇలాగ ఉట్టి కొట్టడం అయితే జరుగుతుంది కదా. కాలనీలో లడ్డు అయితే వేలంపాట అయితే పెట్టేశారు. పిల్లలందరూ కూడా మరి ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొంటున్నారండి చిన్నపిల్లలు. స్టార్టింగ్ కదా, స్టార్టింగ్లో చిన్నపిల్లలకి ఛాన్స్ ఇచ్చారనమాట. పిల్లలందరూ కూడా బుడ్డి బుడ్డి పిల్లలండి, ఎంత ముద్దుగున్నారో చూడండి, క్యూట్గా. చాలా చిన్నపిల్లలు చాలా హుషారుగా వచ్చి ఉట్టి కొట్టడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ముద్దు ముద్దుగా ఉన్నారండి చిన్నారి పిల్లలు, చిన్న పిల్లలు. అది ఒక్కసారి ఉట్టి కిందకొస్తే పగలగొట్టేద్దామన్నట్టుగా ఎలాగా పాల్గొంటున్నారో చూడండి. పాపం వాళ్ళు వచ్చే సమయానికి మాత్రం ఉట్టిని మాత్రం పైకి లాగేస్తున్నారు. అటువైపున ఇటువైపున రెండు డ్రమ్ముల్లో వాటర్ అయితే ఫుల్గా నింపుతున్నారండి ఎప్పటికప్పుడు. చిన్నపిల్లలు కదా, వాళ్ళు కరెక్ట్గా కొట్టే టైంకి వాళ్ళ ముఖం మీద నీళ్ళు కొట్టేస్తున్నారండి. ఇంకా ఏం కొడతారు వాళ్ళు పాపం. కానీ చాలా ఇంట్రెస్ట్గా పాల్గొంటున్నారు అందరూ కూడా. అరే పాపం, నీళ్ళు పోసి ఆయన జారిపడ్డాడు. పెద్దవాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారండి పిల్లలందరినీ కూడా. బుడ్డ పాప, చిన్న పాప ఎంత క్యూట్గా ఉందో చూడండి. కర్ర తీసుకొచ్చి కొడదామనే ట్రై చేస్తుంది పాపం. అందట్లేదండి పాపం వాళ్ళకి.
కొంచెం పెద్ద పిల్ల కొట్టారండి మొత్తానికి. మొత్తానికి ఉట్టి అయితే పగిలిపోయింది. కొంచెం పెద్దగా ఉన్న పాప అయితే మాత్రం ఉట్టి పగల కొట్టేసింది. ఈవిడైతే మా ఇంటి ఎదురు ఉంటుందని చెప్పాను కదా, వాళ్ళ మనవరాలండి. మొన్ననే బర్త్డే అయ్యింది ఆ పాపది. ఆ పాపతో కూడా వాళ్ళ మనవరాలతో ఊరికే జస్ట్ నేను వీడియో తీయాలనేసి మా మనవరాలది కూడా ఒక క్లిప్ తీయమని అడిగిందనమాట. సరేనని తీశాను. పెద్దవాళ్ళు చూడండి పిల్లల్ని మనం మరి మనవాళ్ళు మనవరాళ్ళని ఎత్తుకొని అలాగా ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు. నేను కూడా వచ్చేసానండి, లేడీస్ గ్రూప్లో నేను కూడా ఉన్నాను. నేను కొడదామని ట్రై చేస్తుంటే నాకు కూడా ముఖానికి కరెక్ట్గా కొట్టే టైంకి ముఖం మీద నీళ్ళు కొడుతున్నారండి. ఏం కొడతాం ఇంకా. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉట్టి కొట్టడం అంటే. అంటే 2 సంవత్సరాల నుంచి మా వేరే కాలనీలో పాల్గొన్నాను, మొన్నటిదాకా ఉండొచ్చిన దగ్గర. ఇది 3వ సంవత్సరం అనమాట. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ ఈ అవకాశాన్ని పోనిచ్చుకోకూడదని నాకు కూడా ఇష్టంగా ఉట్టి కొట్టే కార్యక్రమంలో అయితే నేను పాల్గొన్నానండి. అది ఉట్టి కొట్టనేయండి కొట్టకపోనియండి, కాసేపు పార్టిసిపేట్ చేశానా లేదా అందరితో కూడా నాకు అలా ఉండటం ఇష్టం అండి. హ్యాపీగా కాసేపు ఎంజాయ్ చేశామా లేదా అన్నట్టుగా, అందుకని నేను కూడా పాల్గొంటున్నాను. కరెక్ట్గా వచ్చి కొడదాము అనుకునేటప్పటికి ముఖం మీద నీళ్ళు కొట్టేస్తున్నారండి. ఏం కొడతాం చెప్పండి ఇంకా. అందరిది అదే సిచ్యువేషన్ లేండి. అయినా సరే ఎవరో ఒకళ్ళకి అదృష్టవంతులకి అలా పగిలిపోతుందన్నమాట. ఎంత ట్రై చేశానండి నేను కూడా కొడదామని, నా వల్ల కాలేదండి. సరే ఎప్పుడో సరే అది పగిలేదాకా అయితే ఉండాలి కదా గేమ్లోకి దిగిన తర్వాత. అనుకోవచ్చు ఈవిడికి అవసరమా అని. అవసరం ఏముందండి, ఇంట్రెస్ట్, సంతోషం ఉంటుంది కదా కాసేపు ఆడుకున్నట్లుగా. అలా అని నేను కూడా పాల్గొన్నా. ఇప్పుడైతే జెంట్స్ వచ్చేసారండి. ఇంకా లాస్ట్కి అయితే ఓ పాప కొట్టింది మొత్తానికి, అది తీసేసి మళ్ళీ కొత్తది పెట్టారు. ఇక జెంట్స్ది అనమాట. ఇప్పుడు ఆడవాళ్ళు అయితే ఎక్కువ పాల్గొనలేదు కానీ జెంట్స్ మాత్రం చాలామంది పాల్గొన్నారండి ఉట్టి కొట్టే కార్యక్రమంలో. చాలా హుషారుగా, చాలా ఫన్నీగా కూడా ఉంది. వీళ్ళకి చాలా టైం కూడా ఇచ్చారండి. మాకేంటంటే టైం అయిపోతుంది టైం అయిపోతుంది అన్నట్టుగా అన్నారనమాట. వీళ్ళకి వచ్చేసరికి చాలా టైం అయితే మాత్రం వీళ్ళు జెంట్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారండి ఉట్టి కొట్టే ప్రోగ్రాంలో మాత్రం. చూడండి అటువైపున ఇటువైపున పైపులు పెట్టేశారండి ఏకంగా, బోర్ ఆన్ చేసినట్టున్నారు. ఇక అదే పనిగా వాటరు వాళ్ళకి కొడతానే ఉన్నారండి.
ఈయనైతే మా ఇంటి ఓనర్ అనమాట, సత్యనారాయణ గారు. చాలా ట్రై చేస్తున్నారండి ఉట్టి కొడదామని, కానీ పాపం చూడండి ట్యాప్ పెట్టేసి వాటర్ అయితే మాత్రం అలా కొట్టేస్తున్నారు. అర్రే, ఎగిరి కొడదాము అనుకునే టైంకి మొఖాన్ని నీళ్ళు పడిపోతున్నాయండి. ఏది ఒకవైపు కాదు, మళ్ళీ రెండు వైపుల నుంచి దంచి కొట్టుడు అన్నట్టు కొడుతున్నారు వాటర్ అయితే. రావటానికి బాగా ఊపు మీద వస్తున్నారండి, ఎగిరి కొట్టేద్దాం ఉట్టిని అన్నట్టుగా. కానీ ఇక్కడికి వచ్చేసరికి అది సాధించలేకపోతున్నారు. వీళ్ళైతే చాలాసేపు చాలాసేపు ట్రై చేశారు. చాలాసేపు ఉంది వీళ్ళ వీడియోనే జెంట్స్ది. అయినా సరే ఆ క్లిప్పింగ్స్ ఎందుకు డిలీట్ చేయటంలే, బాగున్నాయి కదా అన్నట్టుగా నేను ఉంచేశానండి. కాసేపు చూసినట్టుంటుంది వీడియో కూడా, ఎంజాయ్ చేస్తారు కదా, ఎప్పుడన్నా చూసుకుంటూ ఉంటారు కదా అన్నట్టుగా నేను మొత్తం వీడియో అంతా కూడా అప్లోడ్ చేశాను. అందుకనే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వరకు వచ్చిందండి ఇది వీడియో అయితే. ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూడండి, చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుందన్నమాట. ప్రెసిడెంట్ అంకుల్ అయితే అందరినీ ఉత్సాహపరుస్తున్నారు, కొట్టండి మంచిగా అనేసి చెప్తా ఉన్నారు. ఆ అంకుల్ పేరైతే మొన్ననే తెలిసింది, యోగేశ్వర్ రెడ్డి గారు అంట. చెప్తున్నారు చక్కగా మంచిగా కొట్టండి అనేసి. చాలా ట్రై చేస్తున్నారండి వీళ్ళైతే. మాకు లేడీస్కి వచ్చేసరికి తక్కువ మంది వచ్చారు, జెంట్స్ మాత్రం గుంపుగా వచ్చారు బాగానే. వాటర్తో దాడి చేసేస్తున్నారండి ఇంతకీ ఉట్టి కొట్టే టైంకి. అరే రే రే రే, వీళ్ళైతే ఒకళ్ళ మీద ఒకళ్ళు దూకారు. చూసేవాళ్ళు ఏంటంటే ఎవరు కొడతారో అన్నట్టుగా తమాషాగా బాగా ఇంట్రెస్ట్గా చక్కగా నవ్వుకుంటూ చూస్తున్నారండి. చాలామంది అక్కడ వెనకాల చైర్స్లో అయితే కూర్చొని ఉన్నారు లేడీస్ అందరూ కూడా. వీళ్ళందరికీ కూడా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చి ఉంటాయండి బాగా. చిన్నతనాన్న గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ సమయం అంతా కూడా గుర్తొచ్చి ఉంటుంది. మెంటల్గా మైండ్ రిఫ్రెష్ అవుతుందండి ఇట్లా గేమ్స్ లాగా ఆడితే. పెద్దోళ్ళమైనా చిన్నోళ్ళమైనా ఎవరమైనా. ఈ అంకుల్ చూడండి మొత్తానికి ఏమంటారు, ఇల్లు మాప్ పెట్టే కర్ర అయితే తీసుకొచ్చారండి, ఇల్లు తుడిచే కర్రని. వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఆయనే హైట్ ఉన్నారు. ఆయన ఏం చేశారు, పెద్ద కర్ర ఒకటి తీసుకొచ్చారండి. అందరూ నవ్వుకోలేకపోయారండి కడుపుబ్బా. ఎందుకంటే మధ్యలో ఇలాంటి ఫన్నీ సీన్స్ కూడా ఉండాలి కదా.
ఒప్పుకోవట్లేదు వాళ్ళు. అంకుల్ మీరు హైట్ ఉన్నారు, మళ్ళీ కర్ర పొడవు ఉంది, మేము ఒప్పుకోమంటున్నారు అనమాట. ఎందుకంటే ఈజీగా పగిలిపోతుంది కదా. ఏదో తమాషాకి కాసేపు నవ్విద్దామని తీసుకొచ్చినట్టున్నారు. సరదా సరదాగా చాలా సంతోషంగా ఉట్టి కొట్టే కార్యక్రమం జరిగిపోతుంది. ఈ ఉట్టి లాగే ఆయన కూడా చూడండి, వాళ్ళకి అసలు అందకుండా లాగుతున్నాడు అనమాట. జస్ట్ అలా కిందకి వెళ్తుంది, పైకి లాగేస్తున్నారండి. ఈయన చూడండి, బూజు అది ఇల్లు తుడిచే కర్ర తీసుకెళ్ళి ముందు లోపల పెట్టి వస్తున్నారు. ఇవంతా మ్యూజిక్స్ ఉండి వాళ్ళ మాటలు కూడా ఉంటే బాగుండేదండి. ఎందుకంటే వెనకాల మ్యూజిక్ సౌండ్ ఉండకూడదు కదా, అందుకని నేను మొత్తం కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాల్యూమ్ అనేది మొత్తానికి తీసేసి క్లీనప్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. కానీ చాలా తమాషాగా, ఫన్నీగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎంతమంది వచ్చారో చూడండి ఒకేసారి గుంపుగా కొట్టాలని. అరే ఇంకా లాభం లేదు, అందరం కలిపి ఒకళ్ళని ఎత్తుకోనన్నా కొడదామా అన్నట్టుగా ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు వాళ్ళైతే. చాలా స్పీడ్గా ఎగురుతున్నారండి వచ్చి, కానీ అందట్లేదు. అయ్యో పాపం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ అయితే నా ఛానల్ని, Sowjanya Chandu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. అందరూ చూస్తూ ఉంటారు. తర్వాత ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. లైక్ చేసినాక హైప్ అని వస్తుందండి. హైప్ క్లిక్ చేసినాక పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ కూడా ఇవ్వండి. ఎందుకంటే నేను ఎంత శ్రమపడి కష్టపడి వీడియోస్ అయితే ప్రతి ఒక్కటి కూడా తీయటం జరిగింది. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అన్నట్టుగా ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని కూడా చక్కగా ఏది మిస్ కాకుండా తీశాను. యూట్యూబ్లో నాకైతే సపోర్ట్ చేయండి. వీళ్ళు చూడండి ఎంత గుంపుగా వచ్చేసారో, ఒకటేసారి కొట్టేసేయాలని. చాలా వరకు నా వీడియోస్ చూస్తున్నారని అర్థమవుతుందండి, చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే తర్వాత తర్వాత కూడా ఏదో ఒకటి నేను ఫుడ్ ఐటమ్స్ కానీ ఏదో ఒక వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సపోర్ట్ చేయండి.
ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్ కదండి. మళ్ళా వచ్చే సంవత్సరం వినాయక చవితి పండగ వచ్చేదాకా కూడా ఎప్పుడన్నా వీడియో చూసుకోవాలి అంటే ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో పెట్టుకొని చూసుకుంటే చాలా తమాషాగా ఉంటుందండి. అప్పుడప్పుడు మైండ్ రిలాక్స్ అవ్వాలంటే ఇలాంటి వీడియోస్ కూడా అవసరమే. చూడండి ఎలా గుమ్మరిస్తున్నారో నీళ్ళు అయితే మాత్రం ఏకదమ్మున కొడుతూనే ఉన్నారండి. అంటే వీళ్ళు కొంచెం జెంట్స్ అంటే కొంచెం బలం ఎక్కువ కదండి, వీళ్ళకి ఈజీగా ఉట్టి కొట్టేస్తారేమోనని వీళ్ళ మీద దాడి కూడా ఆ రకంగానే జరుగుతుంది. రెండు ట్యాపులతో రెండు పైపులు పెట్టేసి చూడండి ఫుల్ ఫోర్స్ మీద కొడుతున్నారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగోపోయినా నేను కూడా ఇది మిస్ అవ్వకూడదు, సమయానికి వెళ్ళి వీడియో తీయాలి అన్నట్టుగా వచ్చి తీస్తున్నానండి. ఎందుకంటే గుర్తుంటుంది కదండి ఓపికగా వచ్చిన దాన్ని ఖాళీగా లేకుండా నేను కూడా ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొన్నాను కాసేపు. అంటే మనకి హ్యాపీ మూమెంట్స్ పోతే మళ్ళీ దొరకవండి. ఇలాంటి ఎంజాయ్ చేసే కాస్త సమయం అయితే మాత్రం వేస్ట్ చేసుకోకుండా అందరితో కలుపుగోలుగా ఉండాలి. అది నా ఉద్దేశం అనమాట. చాలామంది కూడా అడుగుతున్నారు, మీ వీడియోస్ బాగున్నాయండి, మంచిగా బాగా తీస్తున్నారు, భలే పెడుతున్నారు, చూస్తున్నామని. అన్ని వీడియోస్ కూడా చూడండి, చాలా బాగున్నాయండి. నాకే ఇష్టం అనిపిస్తున్నాయి అన్నమాట. మళ్ళా మళ్ళా చూడాలి అనేటట్టుగా ఉన్నాయి. చూడండి అందరూ కలిపి ఒక ఆయన్ని ఎత్తుకున్నారండి. మొత్తానికి గుంపుగా ఎత్తుకున్నారు పాపం. ఉట్టి కొట్టిద్దామని డామని పడిపోయాడండి ఆయన అయితే మాత్రం. పడేశారు మళ్ళీ పాపం, మొయ్యలేకపోయారో ఏమో మరి. మొత్తానికి ఒకసారి అయితే ట్రై చేశారండి ఒకళ్ళతో ఎత్తుకొని కొట్టిపిద్దామని, కానీ కొట్టలేకపోతున్నారు. ఒక ఆయన అయితే వచ్చాడండి, బాగా హైట్ ఉన్నాడు మనిషి, గంభీరంగా రావటమే ఉట్టి పగల కొట్టేసాడండి. ఇప్పుడే జస్ట్ అలా వచ్చారు గేమ్ ఆడటానికని, బయట నుంచి మరి ఆఫీస్ నుంచి వచ్చారేమో. మొత్తానికైతే ఆయనైతే ఉట్టి పగల కొట్టేశారండి. అది ఇక డ్యాన్స్లు మొదలు పెట్టేశారండి. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. చక్కగా సంతోషంతో వీళ్ళైతే అక్కడ వెనకాల మ్యూజిక్ పాటలు వస్తున్నాయి కదా, దానికి తగ్గట్టుగా స్టెప్పులు వేస్తున్నారు. అది.
ఎంత సంతోషంగా వేస్తున్నారో చూడండి. హ్యాపీ మూమెంట్స్ ఇవి మిస్ అయితే మళ్ళీ దొరకవు కదండి ఈ టైం అనేది. వీడియో ఎవరైనా వీడియో చూస్తుంటే మాత్రం మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది అనే అనుకుంటున్నాను నేను. అందరూ కూడా లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి నాకు. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వేరే వాళ్ళు కూడా చూడటానికి అవకాశం ఉంటుందండి, షేర్ అవుతాయి నా వీడియోస్. అందుకని ఇన్నిసార్లు అడుగుతున్నా నేను. ఆడపిల్లలు చూడండి ఎలా డ్యాన్స్ వేస్తున్నారో. రెండు గ్రూపులుగా అయ్యారండి. ఒక పక్కనేమన్నా ఆడపిల్లలు, ఒక పక్కనేమన్నా మగవాళ్ళు. చక్కగా సంతోషంతో డ్యాన్స్లు అయితే వేస్తున్నారు వీళ్ళు. మంచి మంచి సాంగ్స్ పెట్టారండి. డీజే సౌండ్స్ పెట్టి బాగా ఫుల్ సౌండ్తో వీళ్ళకి మంచిగా డ్యాన్స్ చేయటానికి కూడా ఆ సౌండ్స్ వల్ల మరి వేయాలనిపిస్తుందేమో. ఈ లోపు అయితే టపాకాయలు చూడండి ఏ రీతిగా కాలుస్తున్నారు ఆకాశానికి. ఆకాశంలోకి పైకి వెళ్ళి అవన్నీ కూడా ఇట్లా ఫ్లవర్స్ లాగా వస్తున్నాయండి. బాగుంది చూడటానికి. అరే ఎంత చిల్ అవుతున్నారో వీళ్ళు కదా. చాలా బాగా సంతోషంగా గ్రూప్ గ్రూప్గా డాన్సులు వేస్తున్నారు. వీడియోస్ తీసుకునే వాళ్ళు వీడియోస్ అయితే తీసేసుకుంటున్నారు. ఎవరి ఆనందంలో వాళ్ళు, ఎవరి సంతోషంలో వాళ్ళు ఉన్నారండి. అలా ఆకాశానికి తారాజువ్వలు అలా వెళ్ళి చక్కగా ఫ్లవర్స్ లాగా ఎలా కలర్ఫుల్గా ఇదవుతున్నాయో చూడండి. లైటింగ్ చాలా బాగుంది. వినాయకుడి నిమజ్జనం అంటే ఆయనకి ఇన్ని రోజులు పూజ చేసి మరి ఆయన్ని నిమజ్జనం చేయటానికి వెళ్ళేటప్పుడు కూడా ఇంత ఘనంగా వీళ్ళంతా కూడా సెలబ్రేషన్ చేస్తున్నారండి. సిబిఆర్ కాలనీలో వాళ్ళందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అంకుల్ మళ్ళా వచ్చేసి పిల్లలతో కూడా వేసేస్తున్నారండి డ్యాన్స్. వాళ్ళతో వేశారు ఇప్పుడు దాకా, మళ్ళా వచ్చి వీళ్ళతో కూడా వేసేస్తున్నారు. ఇంకా నిమజ్జనం చేయడానికి టైం అయితే సిద్ధమైపోతూ ఉంది. ఇంకా ట్రాక్టర్ని కూడా తీసుకొచ్చేసారు విగ్రహాన్ని ట్రాక్టర్ మీద ఎక్కించడానికి. వినాయకుడు ముందు వీళ్ళైతే డ్యాన్స్లు వేసేస్తున్నారండి. ఇంకా చాలా బాగా చేస్తున్నారు.
ఇంకా విగ్రహాన్ని ఎక్కించే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా పైకి రమ్మని పిలిచారు అనౌన్స్మెంట్. వీళ్ళైతే డ్రమ్ముల వాళ్ళైతే మంచిగా డ్రమ్ములు వాయిస్తున్నారు. అందరూ కూడా వెళ్ళి చాలా జాగ్రత్తగా గణనాథుణ్ణి తీసుకొని వస్తున్నారనమాట. చాలా జాగ్రత్తగా ఎక్కించాలి కదండి, ట్రాక్టర్ మీద ఎక్కించడం అంటే మళ్ళీ మాటల విగ్రహాన్ని ఏమీ డ్యామేజ్ కాకుండా చక్కగా ఎక్కించాలి. అంటే పడిపోకుండా చాలా నిదానంగా సేఫ్గా ఎక్కించాలన్నమాట. నాలుగు వైపులా ఉండి జాగ్రత్తగా తీసుకొని వస్తున్నారండి. పెద్ద విగ్రహం కదా, చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. ఇంకా ఇన్ని రోజులు పూజలు చేసి మనము మళ్ళీ ఇప్పుడు వినాయకుడిని పంపించాలన్నా కొంతమందికి బాధ అనిపిస్తుంది కదండి. నాకు కూడా కొంచెం బాధగానే ఉంది. ఎందుకంటే మనం ఆయన 9 రోజులు పూజలు అందుకున్నాడు, మళ్ళీ గంగమ్మ తల్లి ఒడికైతే ఆయన వెళ్ళిపోవాలి కదా వాళ్ళ అమ్మ దగ్గరికి. అందుకని అందరూ కూడా ఆవిడ దగ్గరికి సాగనంపడానికి తీసుకువెళ్ళే సమయం అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా ఆ ఏర్పాట్లో ఉన్నారు అందరూ కూడా. ఇన్ని రోజులు కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన ముందు పూజలు, డ్యాన్స్లు, సంబరాలు, నైవేద్యాలు అన్నీ కూడా జరుపుకోవడం జరిగింది. అందరూ కూడా కుటుంబాలుగా కలిసి కొంత సమయాన్ని దేవుడి సన్నిధిలో గడిపారు. ఆశీర్వాదాలన్నీ కూడా భగవంతుడు మన కాలనీ ప్రజలందరి మీద కూడా నిండుగా ఇచ్చాడు అని నమ్మాల్సిందేనండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా అంత మేలులు మనకు ముందు ముందు వినాయకుడు చేస్తాడని ఆయన్ని చాలా ఘనంగా కొలిచారు కదండి, ఘనంగా పూజించారు కాబట్టి మన అవసరాలన్నీ ఆయనకి తెలుసు కాబట్టి అన్నీ ఆయన తీర్చాడు అని నమ్మకంతో ఉండటమే. మళ్ళా వచ్చే సంవత్సరం వరకు కూడా ఎప్పుడు వస్తుంది వినాయక చవితి పండగ అనేటట్లుగా ఎదురు చూసేటట్లుగా అంత ఘనంగా అయితే జరిపించారండి ఇక్కడ పూజలు. అందరూ అంత కలుపుగోలుగా అంత యూనిటీగా ఉన్నారనమాట. వీళ్ళు డ్రెస్సులు కూడా కరెక్ట్గా అందరూ కూడా ఒకటే డ్రెస్ మ్యాచింగ్ కలర్ కలిసేటట్టుగా తెచ్చుకొని వేసుకోవటం జరిగింది మగవాళ్ళందరూ కూడా. చాలా నిదానంగా పైన రావట్లేదండి, రాడ్ అడ్డం వచ్చింది. కొంచెం ముందుకు చిన్నగా ట్రాక్టర్ని కొంచెం ముందుకు పోనీయమని మళ్ళీ తర్వాత సెట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే పెద్ద విగ్రహం కదండి, గబాలన కింద పడితే మళ్ళీ భయం కదా, కింద అందరూ జనం ఉంటారు. చాలా నిదానంగా సేఫ్గా ఆయన్నైతే మాత్రం ట్రాక్టర్ మీద కూర్చోబెట్టడం జరుగుతుంది.
అమ్మయ్య, అందరూ కూడా మంచిగా సెట్ అయ్యిందండి. ఇంకా అది ఇంకా మరి నేను కూడా మా ఇంటికి బయలుదేరుతానండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వినాయకుడు మన ఇళ్ళ ముందుకి తీసుకొని వస్తారు కదా, ఆయనకి కొంచెం హారతిలాగా అట్లా ఇవ్వాలి కాబట్టి ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి స్నానం అది చేసేసి రెడీగా ఉన్నామనుకోండి, ఆయన్ని సాగనంపేటప్పుడు మనం కొంచెం హారతి ఇచ్చేసుకొని కొంచెం దండం పెట్టుకున్నామనుకోండి, మనసు నిమ్మళంగా ఉంటుందన్నమాట. అంతా భారమంతా కూడా భగవంతుడి మీద వేసేసి, మన సమస్యలన్నీ కూడా ఆయన మీద వేసేసి నిమ్మలంగా ఉన్నామనుకోండి, ఆయనే తీరుస్తాడు కదా. మనం అడగాల్సిన పని లేదు. ఎవరికి ఏది అవసరాలు ఉంటాయో అవి అవసరాలు సమయంలో సమయానికి ఇస్తాడు అని నమ్మాలి భగవంతుడిని. నేను కూడా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మా ఇంటి ముందుకి విఘ్నేశ్వరుడు రావడం జరిగింది. తీసుకొని వచ్చారండి వినాయకుడిని. ఇక్కడ కూడా కొంచెం డ్యాన్స్ వేస్తున్నారు, అంత డ్రమ్స్ కొడుతున్నారు, మ్యూజిక్ వాయిస్తున్నారు. మేమైతే రెడీగా ఉన్నామండి, ఫ్రెష్ అయిపోయి ఎప్పుడు వస్తాడా స్వామివారు, ఆయనకి దండం పెట్టుకుందామనేసి. అది నేనైతే ఇట్లా నీళ్ళు వారబోసేసి హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఆయన తెలిసి తెలియక పొరపాట్లు ఏమైనా చేస్తే మమ్మల్ని క్షమించు తండ్రి, విఘ్నాలన్నీ తొలగించి మా ఇంట్లో సంతోషాన్ని విరజిల్లేటట్టుగా చేయి నాయన, మా కష్టాలన్నీ తీసివేసేయి, మా బాధలన్నీ తీసివేసేయి, మా అవసరాలన్నీ తీర్చు తండ్రి అని నేను, నా కుటుంబము, ఈ కాలనీలో ప్రజలు, చిన్నలు పెద్దలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని నేనైతే దండం పెట్టుకోవడం జరిగిందండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను మీకు. ఇంకా ఏం కోరుకుంటామండి మనం, ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియదు, అన్నీ ఆయన చిత్తంలో ఉంటాయి కాబట్టి ఇక అంతకన్నా ఏం కోరుకోము. నేనైతే కోరుకునేది ఏంటంటే హాయిగా నిద్రపోవటము, కడుపుకింత అన్నం తినటము, ప్రశాంతంగా జీవించటము, ఇదే కదండి జీవితం. ఎంత ఉన్న వాళ్ళైనా ఎంత బీద వాళ్ళైనా కూడా ఈ మూడు ఉన్నాయి అనుకోండి, ఏ ఐశ్వర్యవంతులేనమాట. మంచి ఆరోగ్యం ఉండాలి, మనం తిన్నది అరగాలి, కంటికి నిద్రపోవాలి, అంతే. అంటే ఏ స్ట్రెస్ లేకుండా, ఏ ఆలోచనలు లేకుండా, టెన్షన్స్ ఏమీ లేకుండా ప్రశాంతమైన జీవితం ఉండాలండి. భగవంతుడి సన్నిధిలో ఆ రీతిగా మనం కోరుకోవాలి. మా ఇంటి ముందు కూడా టపాకాయలు పెట్టారండి, అన్నీ కూడా వెలిగించారు ఇలాగా.
వచ్చే సంవత్సరం వరకు కూడా ఇక ఇవన్నీ స్వీట్ మెమొరీస్ అండి. ఈ వీడియో ఎప్పుడన్నా పెట్టుకొని చూసుకున్నామనుకోండి గుర్తుండిపోతుంది అనమాట, ఇలా జరిగింది అనేసి. సరే మరి లైక్ అయితే చేశారండి నా వీడియోకి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఒక్కసారి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి కూడా నేను ఒక క్లిప్ అయితే తీస్తున్నానండి, టపాకాయలు పైనుంచి ఏ రీతిగా ఉన్నాయా అనేసి. డ్యాన్సులు వేస్తున్నారు. వినాయకుడి నిమర్జనం అయితే చేసేస్తున్నారండి. ఇంకా క్రెయిన్లో ఎక్కించి ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి ఆయన్నైతే పంపించేస్తున్నారు. ఇంకా బాయ్ బాయ్ గణేష, మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాం అందరం కూడా. ఇప్పటి వరకు కూడా నవరాత్రుల్లో చక్కగా పూజలు అందుకున్న గణపయ్య నాయన తండ్రి అమ్మఒడికి వెళ్ళిపోతున్నావు అనేసి దండం పెట్టుకుందామండి. ఎవరైనా తల్లి దగ్గరికే వెళ్ళిపోతారు కదా బిడ్డలంటే, అలాగే ఆయన కూడా గంగానది గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్ళిపోతున్నాడు అనమాట. మమ్మల్ని చల్లగా చూడు తండ్రి, మా కాలనీ వాసుల్ని అందరినీ చల్లగా చూడు. ఇన్ని రోజులు పూజలు అందుకున్నావు నాయన, మా భక్తి శ్రద్ధలకి మీరు తల ఒగ్గి మాకు దీవెనలు అందించారని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి మీరు, మా ఫ్యామిలీని కూడా చక్కగా దీవించారని నేను అనుకుంటున్నాను. పసిబిడ్డలు ఎవరైనా సరే తల్లి ఒడిలోకి వెళ్ళిపోతారు కదండి, అలాగే వినాయకుడు కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అనమాట. అది ప్లీజ్ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ కలుద్దాం గణేష నెక్స్ట్ ఇయర్. బాయ్ తండ్రి, బాయ్ బాయ్ గణేష. ఓం గణేశాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. మీ అందరికీ మరొకసారి బాయ్ అండి. Sowjanya Chandu YouTube.